5.5 నెలలుగా గాజాపై ఇజ్రాయెల్ మారణ హోమం సృష్టిస్తుంది. హమాస్ మిలిటెంట్లు ఏరువేత కోసం చేస్తున్న దాడుల్లో సామాన్యులు ప్రాణాలు కోల్పోతున్నారు. గాజా స్ట్రిప్ పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేస్తుండటంతో ఇప్పుడు ఎటువైపు నుంచి బాంబులు పడతాయోనని భయపడుతూ ప్రతి క్షణం బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. తినడానికి తిండి కూడా దొరకకపోవడంతో మానవతా సాయం కోసం అక్కడి ప్రజలు ఎదురు చూస్తున్నారు. వారిని ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ఆహారాన్ని అందిస్తున్నా వాటిని అందుకునేందుకు వచ్చి ప్రాణాలు కోల్పోతున్నారు.
5.5 నెలల క్రితం ఇజ్రాయెల్లో జరిగిన ఓ మ్యూజిక్ ఫెస్టివల్ పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసి వందల మంది ప్రాణాలు తీసి అనేక మందిని బందీలుగా తీసుకెళ్లారు. దీంతో హమాస్ ను పూర్తిగా అంతం చేసేందుకు ఇజ్రాయెల్ కంకణం కట్టుకుంది. అందుకోసం గాజాపై బాంబుల వర్షం కురిపిస్తోంది. హమాస్ మిలిటెంట్ల ఏరివేత కోసం జరిగే పోరులో సామాన్య పౌరులు చనిపోతున్నారు. ఓవైపు యుద్ధం, మరోవైపు ఆకలి కేకలతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. తలదాచుకునేందుకు గూడు దొరక్క ప్రాణాలు అరచేతులు పెట్టుకుని జీవితాన్ని గడుపుతున్నారు. ఇతర దేశాల నుంచి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. యుద్ధంతో సర్వం కోల్పోయిన ప్రజలకు సహాయం అండగా నిలిచేందుకు ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. రోడ్డు, వాయు, సముద్ర మార్గాల ద్వారా ఆహారాన్ని అందజేస్తున్నాయి. అక్కడి ప్రజలకు ఆహారాన్ని అందించేందుకు అమెరికా ముందుకొచ్చింది. గాజాకు తూర్పున 1600 కిలోమీటర్ల దూరంలో అమెరికా మిలిటరీ రవాణా విమానంలో పెద్ద ఎత్తున సహాయ సామాగ్రి సిద్ధం చేస్తోంది. అక్కడున్న సిబ్బంది 80 బాక్సులను విమానంలో తీసుకెళ్తున్నారు. అంతేకాక ఒక్కో బాక్సును పారాషూట్ సాయంతో కిందకు దింపనున్నారు. ఇప్పటికే రాయల్ ఎయిర్ ఫోర్స్ 2 విమానాల్లో ఆహార పంపిణీని చేపట్టింది. అమెరికాతో పాటు ఫ్రాన్స్, జర్మనీ, యుఏఈ వంటి దేశాలు గాజా ప్రజలకు తోడుగా నిలబడ్డాయి. ఇప్పటికే అమెరికా గాజాలోని ప్రజల కోసం 40,000 ఆహార ప్యాకెట్లను airdrop ద్వారా జారవిడిచింది. దోహా నుంచి దాదాపు 6 గంటల పాటు ఈ విమానాలు ప్రయాణించాల్సి ఉంది. దీంతో ఇది అమెరికాకు ఖరీదైన సాయంగా మారింది. అయితే ఈ సహాయం అందించడంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మరోవైపు అమెరికా అందించిన ఆహార ప్యాకెట్లను అందుకునేందుకు వెళ్లిన 18 మంది మృత్యువాత పడ్డారు. విమానం నుంచి జారవిడిచిన బాక్సులను అందుకునేందుకు వెళ్లి అవి మీద పడడంతో 12 మంది చనిపోగా నీటి ప్రవాహానికి మరో 6 చనిపోయారు. కొన్ని బాక్సుల పారాచూట్లు పనిచేయకపోవడంతో అవి నేరుగా ప్రజలపై పడడంతో వారు చనిపోతున్నారు. అయితే ఆహారం కోసం వచ్చేవారు మృత్యువాత పడకుండా జాగ్రత్తలు తీసుకుంటామని యుఎస్ అధికారులు చెబుతున్నారు. పారాషూట్ వేగంగా కిందకి పడేలా కాకుండా అవి నెమ్మదిగా దిగేలా చూస్తామన్నారు. దీనివల్ల గాజా ప్రజలు వాటిని అవి ఎక్కడ ల్యాండ్ అవుతున్నాయో గుర్తించేందుకు టైం ఇస్తున్నామన్నారు.
ఇక ఆహారం కోసం వచ్చి జరిగే తోపులాటలో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో ఎక్కువ మంది జనం ఉన్న ప్రాంతంలో ఆహార పొట్లాలు కిందకు దింపకుండా మరో చోట వీటిని డ్రాప్ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. గాజా తీరం వెంబడి సురక్షితమైన ఓపెన్ స్పేస్లలో సహాయ సామగ్రిని దింపాలని నిర్ణయించారు. ఒకవేళ పారాషూట్ పని చేయకపోతే ఈ బాక్సులు ఇళ్ల మీద మనుషుల మీద పడకుండా నీటిలో పడేలా ఏర్పాట్లు చేశారు. అయితే కార్గో విమానాలు వస్తున్న శబ్దం కొన్ని కిలోమీటర్ల వరకు వినిపిస్తుంది. దీంతో ఆహారం కోసం ప్రజలు రిస్క్ చేసేందుకు వెనకాడడం లేదు. ఆహారం కోసం వచ్చిన చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో ఆకలితో ఉన్న ప్రజలకు ఇలాంటి చర్యలు మరింత ప్రమాదకరంగా మారుతున్నాయని ప్రపంచ దేశాలు సహాయ సామాగ్రిని అందించడం ఆపేయాలంటూ హమాస్ డిమాండ్ చేస్తోంది. అయితే ఈ సహాయ సామాగ్రిని అందరికీ సమానంగా పంచే వ్యవస్థ ఉంటే ప్రమాదాలు తగ్గుతాయి. కానీ గాజాలో అలాంటి వ్యవస్థ లేకపోవడంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయి. పారాషూట్ల ద్వారా ఆహారం అందుతున్న విషయం వేల మందికి కనిపించినా అది కేవలం కొద్ది మందికి మాత్రం దక్కుతోంది. అయితే తమకు ఆహారం అందించాలనుకునే దేశాలు వాటిని రోడ్డు మార్గం లేదా జలమార్గం ద్వారా అందించాలని కోరుతున్నారు. ఈ airdrop ద్వారా అందిస్తున్న ఆహారంతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అయితే గాజాలో ఆహారం కోసం దాదాపు 20 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ ఎయిర్ డ్రాప్ల ద్వారా అందించే ఆహారం కేవలం 10,000 మందికి మాత్రమే సరిపోతుంది. అయితే తాము అందించే ఆహారం కొద్ది మందికైనా దక్కుతుందని అమెరికన్ అధికారులు చెబుతున్నారు. దీంతో తమకు ఆహారం తీసుకొచ్చే విమానాల కోసం గాజాలో ప్రజలు రోజుల తరబడి ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఆహారం దొరక్క రోజుల తరబడి పస్తులతో ఉండి చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రస్తుతం గాజాలో ఆహారపు కొరత తీవ్ర స్థాయిలో ఉండడంతో మానవతా సాయానికి ఇజ్రాయెల్ ఎలాంటి అడ్డంకి లేకుండా చర్యలు తీసుకోవాలని ఐరాస న్యాయస్థానం ఆదేశించింది. గాజాలో ఆహార కొరత ఉందని ఇజ్రాయెల్ ఆటంకం కలిగించొద్దని అంతర్జాతీయ కోర్టు ఆదేశాలను ఇజ్రాయెల్ తిరస్కరించింది. తాము మానవతా సాయాన్ని ఎక్కడా అడ్డుకోవడం లేదని తెలిపింది. అయితే ప్రపంచ దేశాలు అందిస్తున్న సాయాన్ని హమాస్ దొంగిలిస్తుందని ఆరోపించింది.